వెల్కమ్ టు న్యూస్ ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం దుర్నిపాడు మండలం చాకరాజు వేముల్లో టీడీపీ నాయకులు పార్టీలతో ప్రమేయం లేకుండా వైసీపీ లబ్దిదారులకు కూడా పటాలు పంచామని గట్టిగా స్పష్టం చేశారు ఆదివారం గ్రామసభలో లింగుట్ల వెంకటనాయుడు గంగవరం కృష్ణారెడ్డి చేకూరి నారాయణస్వామి తదితరులు మాట్లాడుతూ మా గ్రామ పేదల హక్కులను ఎవరూ చిహ్నం చేయలేరు అంటూ మండిపడ్డారు సాక్షి దినపత్రిక అసత్యాలతో మా సత్యాన్ని మసక చేయడానికి ప్రయత్నిస్తోందని తీవ్రంగా ఖండించారు రెండు వేల పదహారులో భూమా అఖిలప్రియ మంత్రి హయాంలో నిరుపేదలకు పటాలు పంపిణీ చేశాము వైఎస్పీ పాలనలో అవి అటకెక్కాయి కానీ మేము మరవలేదు తిరిగి ఆ పేదల కళ్లలో మెరిసిన ఆశకు మేము నెమరు మాట్లు కాదు వైసీపీ నాయకుడు రెడ్డి భూమిపై ఇల్లు కట్టుకుని సంతోషంగా జీవిస్తున్నాడు ఇది సాక్షికి లేకపోయిందా గ్రామ పెద్దలపై బురద చల్లుతూ లక్షలు స్వాహా చేశామని అసత్యాలు రాయడం ద్వారా మా మనసులను గాయపరుస్తున్నారని మా సత్యం మీ అసత్యాలను మించిపోతుంది గతంలో భూమి కొలతల్లో వైసీపీ నాయకులే అక్రమాలకు పాల్పడి పేదల ఆశలు చిన్నం చేశారు మరోసారి ఇలాంటి కుట్రలు చేస్తే సహించేది లేదు మా గ్రామ గౌరవాన్ని కాపాడుకుంటామని గట్టిగా హెచ్చరించారు వైఎస్ఆర్ తరఫులో ఉన్న కూడకా నేను నేను డబ్బులు అయితే ఎవరికి ఏమి ఇవ్వలేదు ఏ ఏఆర్కో కానీ రెడ్డికి కానీ ఎవరికి కానీ ఇవ్వలేదు డబ్బు నాకైతే పట్ట అయితే ఇచ్చినారు స్థలం చూపించినారు వీళ్ళు కూడా ఏ డబ్బులు తీసుకోలేదు నా పేరు మాబూ భూషణ్ చాకరాజు వేముల పేపర్లో వచ్చినది సాక్షి పేపర్లో వచ్చినది ఫేక్ అంతే రెండు వేల ఆరులో వైస్షీలింగ్ అయింది అది గవర్నమెంట్కు పోయి ఆ పొలాన్ని పట్టాలు చేయడానికి ఆ రోజు గవర్నమెంట్ నిశ్చయించింది ఆ తర్వాత దాని గురించి ఎవరేమైనా పట్టించుకోకంటే రెండు వేల పదహారులో మా బొమ్మ అఖిలపదయ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు పట్టాలు తయారు చేసి పట్టాలందరికీ కూడా పట్టాలు పంపిణీ చేయడం జరిగింది ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దా పట్టాలన్నీ మళ్ళా అటకెక్కినాయి ఎవరికి కూడా పంపిణీ చేయలేదు ఇప్పుడు మన గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పట్టాలు అప్పుడైతే పాత ఎవరికైతే పిల్లల మీద ఉన్నాయో వాళ్ళకందరికీ పట్టాలు ఇవ్వడం జరిగింది కానీ నేను ఎవరికి ప్రసారం చేసి పెద్ద మనుషులకు మిగతా గ్రామంలో ఉండే పెద్దలకు వీళ్ళకందరికీ కూడా కొన్ని లక్షలు సోహా చేసినారని చెప్పి పేపర్లు వేసినారు ఇది ఆ వాస్తవం ఎవరైనా కానీ వచ్చి వాళ్ళ సొంత మీడియాలో వాళ్ళ సాచి పేపర్లో సాచి టీవీలో చెప్పుకుంటే సరిపోదు అనేది బయటకు వచ్చి విచారించమనండి పైగా వైఎస్ఆర్ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా కూడా పాత పట్టాలు ఎవరికైతే ఉన్నాయో వైఎస్ఆర్ పార్టీ మనిషి మదిలే అనే వ్యక్తికి కూడా మేము పట్టా ఇచ్చాం ఈరోజు ఆయన బిల్డింగ్ అడ్డించుకుంటున్నాడు ఆ బిల్డింగ్ దగ్గర పోయి వీళ్ళే ఆ సాక్షి పేపర్ను తీసుకొని పోయి సాక్షిపే పను తీసుకొని పోయి ఇది మదిలే ఇది ఇది ఎవరని చెప్పి ఏ పార్టీ అని రాయకుండా మేము పార్టీలకు అతీతంగా వాళ్ళని దూరంగా పెట్టి ప్రతి ఒక్కరికి ఎవరైతే అప్పుడు పట్టాలు ఇచ్చారో మినిస్టర్ గారు మూ ఆకలి ఏమి ఉన్నప్పుడు ఆ పట్టాలన్నీ కూడా వాళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు వాళ్ళు బిల్డింగులు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు దీనివల్ల ఏ పెద్ద వరుషులకు కానీ ఏ ఒక్కరికి కానీ పట్టాలు ఇచ్చిన తర్వాత పలాని వానికి మాకు పట్టా ఉంది వానికి ఇవ్వలేదు అని కానీ జరిగింటే చెప్పమనండి ఇవన్నీ అవాస్తవం మా గ్రామంలో వైఎస్ఆర్ నాయకులు వేశారు లేదంటే వాళ్ళ తాలూకా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఎవరు వేశారో మాకు తెచ్చి తెలియదు ఇది అవాస్తవం గ్రామంలో కానీ ఇంకా దాని గురించి చెప్పాలంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసిన మోసము అంతా ఇంత కాదు రెండు ఎకరాల ఇరవై సెంట్లు కాంగ్రెస్ గవర్నమెంట్లో మా హయాంలోనే మాకు తెలిసే రెండు వేల నాలుగులో ఆ భూమి షీల్డింగ్ పోయింది పట్టాలు బీదలకు పంచడానికి కానీ రెండు రెండు ఎకరాల ఇరవై సెంట్లకు ఎప్పుడో మొత్తం డబ్బులు తీసుకున్నారు మేము మినిస్టర్ గవర్నమెంట్ మా మా గవర్నమెంట్ వచ్చినాక మినిస్టర్ గారి హయాంలో దాన్ని కొలతలు కల్పించండి ఆ కంపోసిట్లన్నీ తీసేయండి అవన్నీ తీసేసి మిగతా వాళ్ళకందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము ఆ కంపల్సీట్లన్నీ పేకిచ్చి అవన్నీ కొలిపిస్తే ఓటీ నెలవేషన్లు మాత్రమే ఉంది అంతకుముందు రెండేకాల ఇరవై సెంట్లకు మొత్తం గవర్నమెంట్ డబ్బులు తీసుకున్నారు డీడీలు కూడా ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర కానీ ఆ ఎనోవేషన్లు అప్పటికే మోసం జరిగిపోయింది ఆ ఎనోవేషన్లు అంతకుముందే గవర్నమెంట్కి భూమి ఇవ్వంతాలకి వాళ్ళు అమ్ముకున్నారు అమ్ముకున్న తర్వాత కూడా ఈ బీద వాళ్ళందరూ కూడా ఎవరెక్కడ ఆ తల ఐదు చెండ్లు మూడు చెండ్లు కొనుక్కునే వాళ్ళంతా కూడా దాన్ని రిజిస్టర్ చేసుకోకపోవడం పొరపాటు వల్ల రెండు ఎకరాల ఇరవై సెంట్లు మా మా దాంట్లో ఉంది మా పా మా పాస్బుక్లో ఉంది అని చెప్పి గవర్నమెంట్కి రెండు ఎకరాలు ఇరవై సెంట్లు ఇచ్చి గవర్నమెంట్ని మోసం చేసి ఎనభై సెంటులకు డబ్బులు ఎగస్ట్రా చేసుకునే ఘనత ఇక్కడ ఉండి మా గ్రామంలోని వైఎస్ఆర్ నాయకులు